అందరికీ నమస్కారం. నేను మీ Vishwam master, life and manifestation coach. My dear friends, ఈ వీడియోలో విజువలైజేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం. విశ్వానికి దగ్గరవ్వాలి అంటే మన ఆలోచనతో పాటు ఒక దృశ్య రూపకంగా దానికి తోడైనప్పుడు అది తొందరగా విశ్వానికి చేరుతుంది. ఉదాహరణకి మనము అఫర్మేషన్ చేస్తూ ఉన్నాం, రాస్తూ ఉన్నాం. రాస్తూ ఉన్నప్పుడు ఒక ఒక థాట్, ఒక దృశ్య రూపకం మన మదిలో, మన మైండ్లో అలా రావడం జరుగుతుంది. అలా వస్తుంది అంటే దానికి కారణం మనకు కనిపిస్తోంది అని, లోపల అది కనిపిస్తుంది. ఏదైనా ఒక వస్తువు కనబడాలి అంటే వెలుగు దాని మీద పడాలి. కనుక ఆ దృశ్య రూపకం మీద మన లైట్ పడింది కాబట్టి మనకు కనిపిస్తుంది. అంటే రాస్తున్నది అక్కడ దృశ్యంగా మారుతుంది. అంటే కాంతి ద్వారా అది మనం చూడగలుగుతున్నాం. మనము ఒక వస్తువుని ఈ గదిలో చూడగలుగుతున్నామంటే ఈ లైట్ ఆ వస్తువు మీద పడుతుంది కాబట్టి మనం చూస్తున్నాం. అంటే మనం రాస్తున్నప్పుడు ఒక విజువల్ వస్తుంది అంటే ఎవరో లైట్ వేశారు. ఎవరు ఆ లైట్ వేశారు? యూనివర్స్ నుంచి, యూనివర్స్లో ఉండే ఆ కాంతి తరంగాలు ఒక లైట్ మన దృశ్య రూపకం మీద పడింది. అంటే మనం విజువల్ చేస్తున్నది, మనం చూస్తున్నది యూనివర్స్ ఆల్రెడీ చూస్తుంది. కాబట్టి మనం ఏదైతే సంకల్పం చేసేటప్పుడు రాస్తున్నామో అది విజువల్గా మారుతుంది. ఇక్కడ చాలామంది ఈ విజువలైజేషన్ చేసేటప్పుడు మేము రాస్తున్నాం కానీ మాకు ఆ విజువల్ రావట్లేదు సార్ అని అంటారు. కారణం ఏంటంటే వాళ్ళు ఇక్కడ రాస్తున్నారు కానీ వాళ్ళ మైండ్ దాన్ని చూడలేకపోతుంది. ఎప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యవహారం జరగలేదు కదా, ఆ యాంగిల్లో ఎప్పుడు ట్రై చేయలేదు. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విజువలైజేషన్ చేసేటప్పుడు మొదట మనకు బాగా తెలిసి తెలిసినవి తెలిసిన విషయాలు గుర్తు చేసుకోవాలి. చిన్నప్పుడు మనం ఆడుకున్నవి, మనం వెళ్ళిన ప్రదేశాలు, మన బర్త్డే పార్టీలు, ఫ్రెండ్స్ తోటి మనం ఎంజాయ్ చేసిన ఆ సందర్భాలు, అవన్నీ గుర్తు చేసుకోవడం ద్వారా కళ్ళు మూసుకోగానే అవన్నీ చిన్ననాటి రోజులన్నీ గుర్తొచ్చేస్తాయి. హ్యాపీ మూమెంట్స్ని, ఆ ప్లేసెస్ని, ఆ ఇన్సిడెంట్స్ని ఫస్ట్ మనం రీకాల్ చేసుకోవాలి. రీకాల్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఆ విజువల్స్ అన్నీ కనిపిస్తాయి మనకు.
అప్పుడు ఈజీగా దాంతోపాటు మనం కొత్తగా ఏదైతే అఫర్మేషన్ రాస్తున్నామో దాన్ని మనం విజువలైజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇంకా చాలామంది విజువల్ రాకపోతే ఈ ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. మొదట నోట్బుక్లో క్లియర్గా నేను ప్రతిరోజు ఉదయాన్నే నిద్ర లేస్తాను, నా నా నేను లావుగా ఉన్నాను, నేను నేను సన్నబడడానికి ప్రతిరోజు జాగింగ్ చేస్తాను, జిమ్కి వెళ్తాను, ఇలాంటివి ఫస్ట్ మనం రాసుకుండ రాసుకోవడం ద్వారా మన మైండ్కి దానికి సంబంధించినటువంటి ఐడియాస్, ఒక ఇన్స్పిరేషన్ కూడా కలుగుతుంది రాసుకుంటే. సో కాబట్టి అలా రాసి దానికి తగ్గట్టుగా ప్రాక్టీస్ కూడా చేయాలి. ఇలా రాయడానికి ఒక విజన్ బోర్డు కూడా మనం ఎదురుగా పెట్టుకోవచ్చు. క్లాసెస్లో విజన్ బోర్డ్ టెక్నిక్ గురించి మేము డీటెయిల్గా చెప్తామన్నమాట. ఎలాంటి లైఫ్ కావాలనుకుంటున్నామో, ఎలాంటి గోల్ సాధించాలనుకుంటున్నామో వాటి వైపు లక్ష్యాలను పెట్టుకుని మనం ప్రాక్టీస్ చేస్తే అవి సక్సెస్ అవ్వడానికి ఈ విజువలైజేషన్ అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఇది నేరుగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి ఒక అద్భుతమైన ప్రాక్టీస్. ఇది విజువలైజేషన్ ఎవరైతే అద్భుతంగా చేయగలుగుతారో వాళ్ళు ఏదైనా మేనిఫెస్టేషన్ చేయగలుగుతారు. అందరూ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, అందరూ విజువలైజేషన్ చేస్తున్నారు, తెలిసినా తెలియకపోయినా చేస్తూనే ఉన్నారు. ఉదాహరణకి మన ఇంట్లో చాలామంది అమ్మమ్మలు బామ్మలు ప్రతిసారి ఒక విషయం చెప్తూ ఉంటారు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, మేము హాస్పిటల్లో చూపించాం, ఇక్కడ స్కానింగ్ తీయించాం, అక్కడ ఎక్స్రే తీయించాం, ఇక్కడ ఈసీజీ తీయించాం అని మొత్తం వాటి గురించి చెప్తుంటారు. అలా చెప్తున్నప్పుడు ఆ బామ్మగారి మైండ్లో ఏముంటుంది? ఒక విజువల్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు విజువల్ క్రియేట్ అవుతుంది అంటే లైట్ ట్రావెల్ చేస్తూ ఉంది. ఎక్కడి నుంచి? యూనివర్స్ నుంచి. సో ఈ కాంతి తరంగాలు యూనివర్స్లోకి వెళ్తున్నాయి. మన విజువల్ ఏదైతే యూనివర్స్ వైపు ట్రావెల్ చేస్తూ ఉందో ఆ కాంతి తరంగాల్లో ఉండేటటువంటి తరంగాలకు ఈక్వల్ ప్రపోర్షనేట్లో ఉండేటటువంటి same feeling, like minded people attracts like minded అంటాం కదా, like minded people attracts like minded people. ఆ విధంగా ఈ కాంతి తరంగాలకు సంబంధించినటువంటి అదే కాంతి తరంగాలు మళ్ళీ ఆ వ్యక్తి జీవితంలోకి వస్తాయి. ఈ బామ్మగారు ఇక ఎప్పుడు చూడండి అన్ని హాస్పిటల్స్ చుట్టూ అన్ని రిపోర్ట్లు పట్టుకొని తిరుగుతూనే ఉంటుంది. కారణం ఏంటి? లోపల ఆ ఆ ప్రోగ్రామింగ్ జరిగిపోయింది.
సో అదే రిపిటేటివ్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఆ ఇంట్లో ఎవరో ఒకరు ఈ యూనివర్సల్ కాన్షియస్నెస్, యూనివర్సల్ నాలెడ్జ్ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ థాట్ ప్రాసెస్ని చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ఆ బామ్మగారికి, బామ్మ నీకేం కాదు, నువ్వు నీకు నీకు భయం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు తగ్గిపోతుంది అని ఆమెని కనుక మనం మంచి విషయాలతోటి మోటివేషన్ ఇచ్చి చక్కగా బామ్మగారిని ఆ మాత్రలు ఆ రిపోర్ట్లు అలా ఉంచి ప్లేసు ఆ వ్యవహారం అంతా మార్చేసి వేరే ప్లేస్కి తీసుకెళ్ళి చక్కగా, ఇప్పుడు మెడిసిన్, ఆహారం కూడా మెడిసినే, food is medicine, meditation is also medi medicine. So ఈ రకంగా మేము మా క్లాసెస్లో చాలా పెద్ద పెద్ద సమస్యల్ని ఈ విజువలైజేషన్, ఈ మోటివేషన్, అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళతో చక్కగా మాట్లాడించి ఆ టాపిక్ కాకుండా వేరే టాపిక్ని వాళ్ళకి గుర్తు చేసి, ఇందాక మన మైండ్లో లేని దాన్ని మనం క్రియేట్ చేస్తున్నాం కదా, ఇక్కడ మన దగ్గర ఏం లేదు అయినా కానీ క్రియేట్ చేస్తూ ఉన్నాం. సో ఆ రకంగా ఆ బామ్మని తీసుకెళ్ళి షిఫ్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆమె త్వరగా కోలుకునే అవకాశం ఉంది. అలా చాలామంది చాలా పెద్ద పెద్ద సమస్యల్లో నుంచి హార్ట్ పేషెంట్స్ కూడా బయటపడ్డారు. ఆటో ఇమ్యూన్ డిసార్డర్తో బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో బయటపడ్డారు. స్కిజోఫ్రీనియా స్కిజోఫ్రీనియా అనే ఒక సమస్య నుంచి కూడా మా స్టూడెంట్స్ని బయటపడడానికి ఈ యూనివర్స్లో ఉండే అద్భుతమైన ఎనర్జీని, ఈ లాస్ని మనం వాడుకుని వినియోగించుకుని మనం చక్కగా ఆరోగ్యం కావచ్చు, డబ్బులు కావచ్చు, ఏదైనా ఒక రిలేషన్షిప్ కావచ్చు, anything is possible with right awareness, right guidance, right practice. మీరందరూ కూడా అలా ప్రాక్టీస్ చేసి సక్సెస్ఫుల్ లైఫ్, హ్యాపీ లైఫ్లోకి ప్రవేశిస్తారని, హాయిగా ఆనందంగా జీవితాన్ని గడపాలని కోరుతూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. తథాస్తు. మీ Vishwam master. Love you all.